మేము ప్రశాంతంగా ఉండే ఊర్లో గొడవలొద్దు, అందరూ అన్నదమ్ముల టైపులో ఉండేవాళ్ళమే. కాబట్టి మా ఓట్లు లేవు కాబట్టి మా ఓట్లు వచ్చిన దాకా ఎలక్షన్ వాయిదా పెట్టండి. మేమేమి ముట్టుకోము పుట్టుకోము. తర్వాత నుంచి వాయిదా పెట్టమంటే మా ఓట్లు మేము ఏడన్నా ఎత్తుకుంటాం, పోయి ఆడ పోతాం, మేము ఎంఆర్ఓ ఆఫీసుకు పోతాం, ఎంఆర్ఓ అడుక్కుంటాం, ఓటు తెచ్చుకుంటాం. సార్, రెండు చెరువుల కింద ఓటు, రెండు చెరువుల కింద నా మాగాణి ఉంది. ఈ చెరువు కింద ఒకటి ఉంది, ఆ చెరువు కింద ఉంది, రెండు చెరువుల కింద మాగాణి ఉంది.
ఇక్కడ కోసం 400 మంది జనాలు ఇబ్బంది పెడుతున్నారు సార్. మీరు ఏం చేస్తున్నారా? నువ్వు రోడ్డు దిగొచ్చు కదా,
ఆపేసిందే.
ఏందో ఆపేసి
ఏం చేయాలి చెప్పండి?
నీకు తెలుసు పొలం ఉందా లేదా? నాకు నీకు తెలుసు.
మీరు ఓటు తీసుకొని నాకు ఓటు వేస్తారా లేకుంటే సారా పోనీ చించి పారేయమంటారా? చెప్పండి సార్, చెప్పండి.
ఏంది ఇదే పొలం కాదు, ఇదే చూడు, కళ్ళు పెట్టి చూడట.
ఇన్ని సంవత్సరాలు మేము ఓటు సంపాదించుకున్న వాళ్ళు ఈరోజు ఓటు లేదంటే ఎట్టనే? తడ తడ వేసేవాళ్ళు ఈరోజు ఎందుకు లేదు నాకు ఓటు? మేమేమన్నా తప్పు మాట్లాడుతున్నాం ఆఫీసులతో? మేమేమో నికరంగా మాట్లాడుతున్నాం. ఈ పొలం ఈ వాడు ముందు నేను కొనుండా 40 సంవత్సరాల అనుభవం నాకైతే ఉన్నాడు.
నాకు కూడా ఓట్లేదా? నాకు కూడా ఓట్లేదా? నాకు కూడా ఓట్లేదా?
నీకు లేకుంటే ఇబ్బందిరా.
చెప్పిందా చెప్పొద్దా?
నువ్వు అమ్మేశావు, నువ్వు అమ్మేశావు, నీ అల్లుడికి కట్టం కింద ఇచ్చావు, నాకు అవసరం లే.
ఆడిక్కడ ఓట్లే
నాది నాది నాది.
మేము అప్లికేషన్ మాతో నీకేం పనా?
అనకాక. నువ్వు ఉండు, ఆపాల్సిందే, నువ్వు ఆపాల్సిందే.
మేము అప్లికేషన్ చేసుకుంటున్నామా? మాతో నీకేం పని? మేము సార్తో మాట్లాడుకుంటున్నాం.
నువ్వు డబ్బులు ఇవ్వలేక లేదు, ఆపాల్సిందే, ఆపాల్సిందే సార్.
సార్తో మేము మాట్లాడుకుంటున్నాం.
నువ్వు ఆపాలా? ఎవరైనా వచ్చి ఇప్పుడు సార్, మాకు అందరికి వచ్చారు, మేము సంతోషంగా వచ్చాము. ఇప్పుడు ఓటు లేదంటే ఎట్టా? మునుపు ఈ రోజు లేదంటే ఎట్టా? అప్పుడు ఇప్పుడు లేదంటే ఎట్టా?
రాపించుకొని వచ్చినారు నామినేషన్. బయట పంపించండి.
అర్జీ ఇస్తున్నా సార్, నేను అర్జీ ఇస్తున్నాలే సార్.
ఒకరు రండి, ఒకటి ఇస్తున్నారు కదా, ఒకరు
నాది ఓటు ఉంది సార్, నాకు తెలుసు. ఎవరా నీకు తెలుసా? నాకు ఓటు లేదా నీకు తెలుసా? నీకు తెలుసు నాకు ఓటు లేదా? ఇదిగోవయ్యా, నా అడగలే. ఏంది ఎవరా? అదే కదా అడుగుతున్నది, నేను క్వశ్చన్ చేస్తున్నది. నాకు ఓటు లేదా నేను క్వశ్చన్ చేస్తున్నాడా? నాకు ఓటు లేదా నేను క్వశ్చన్. అసలు నీకు అవసరం ఏంది? నీతో మాట్లాడాను నేనా? నేను నీతో మాట్లాడానా? నేను నీతో మాట్లాడానా? వాళ్ళతో మాట్లాడుకుంటున్నాను నేను. నేను మీతో మాట్లాడాలా? నేను ఆఫీసర్తో మాట్లాడుకుంటున్నాను. నన్నే నువ్వు బయటకు పంపేది? వాళ్ళ నువ్వు చెప్పేది నాకు తెలియదు, నన్ను బయట పంపించేది.
నువ్వు సార్ చేయకూడదు, చేయకూడదు బాగా.
సతీష్ అన్న, మన దాంట్లో కూడా ఛార్జింగ్ అయిపోయింది, మన దాంట్లో కూడా ఫోటో తీస్తారు.
సంఘాల ఎలక్షన్లు జరపమని షెడ్యూల్ ఇచ్చినందువలన ఈరోజు ఎలక్షన్ 14వ తేదీ గిద్దలూరు సైదాపురం మండలం గిద్దలూరు గ్రామ పంచాయతీలో జరగాల్సింది. రెండు చెరువులు మాకు ఉండగా, పెద్ద చెరువు, చౌటువాగ చెరువు, రెండు చెరువులు ఉండగా పెద్ద చెరువుకి నామినేషన్లు వేసి చౌటువాగ చెరువుకి ఎలక్షన్ ఆఫీసర్లు దాన్ని టీడీపీ వాళ్ళు ఓట్లు లేవని చెప్పి చిన్న అభ్యంతరం పెట్టినందువల్ల ఎలక్షన్ ఆఫీసరు టీడీపీ వాళ్ళతో కుమ్మక్క అయిపోయి వై అశోక్ కుమార్ గారు ఎలక్షన్ ఇన్ఛార్జ్గా వచ్చి ఆయన టీడీపీ వాళ్ళకి సహకరించి ఎలక్షన్ రద్దు చేస్తున్నాం అని చెప్పేసి లేనిపోయినటి ఒక ఘర్షణ లేకపోయినా కూడా లేనిపోయినటి ఘర్షణలు పడుతున్నారు అని చెప్పేసి ఒక మెమో రాసేసేసి కలెక్టర్ గారికి పెట్టేసేసాడు. ఎలక్షన్ జరగకుండానే ఇది అవతల వాళ్ళకి 3 ఓట్లు ఉండి మాకు 180 ఓట్లు ఉండగా ఏమి ఎలక్షన్ జరపకుండా దీన్ని రద్దు చేసేసి వెళ్ళిపోవడం అని మేము కలెక్టర్ గారికి విన్నపించుకుంటున్నాము. మాకు ఆల్రెడీ 6 మెంబర్లకు మేము నామినేషన్లు వేసేసి మాకు రిసిప్ట్ ఇచ్చున్నారు. దీన్ని కూడా వాళ్ళు మేము అడిగాము ఎలక్షన్ ఆఫీసర్లని, దీన్ని కనీసం ఒక చెరువు అన్నా దాన్ని జరపండి, మాకు అయిపోయింది కదా అని అంటే అదంతా మాకు మా పరిధిలో లేదని చెప్పేసి వెళ్ళిపోయారు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును.
బడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.